జిల్లాల ఇష్యూ ఏపీలో మరోసారి హాట్ టాపిక్ గా మారుతుంది. ప్రస్తుతం ఏపీలో ఉన్న ఇరవై ఆరు జిల్లాలను ముప్పై రెండు జిల్లాలుగా విభజించడంతో పాటు వాటికి కొత్త పేర్లు, రెవెన్యూ డివిజన్ల సరిహద్దుల మార్పు వంటి ప్రక్రియలు నెల రోజుల్లోనే చేసి తీరాలన్న సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలతో ఇది చర్చనీయాంశంగా మారింది. అయితే కొత్త జిల్లాలు, జిల్లా కేంద్రాలు, రెవెన్యూ డివిజన్ల సరిహద్దుల మార్పు ఇంత తొందరగా పూర్తవుతుందా అన్నది ప్రజల నుంచి ఎదురవుతున్న ప్రశ్న.
చేసిన పనే మళ్లీ చేయాల్సి వస్తోంది. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో సమగ్రత లోపించడంతో మరోసారి అదే పని చేయాల్సిన పరిస్థితి తలెత్తిందా అన్న వ్యాఖ్యలు సర్వత్రా వినిపిస్తున్నాయి. గతంలో YCP అధికారంలో ఉన్న సమయంలో తొందరపడి తీసుకున్న నిర్ణయం కారణంగా ఇప్పుడు సమస్య మళ్లీ మొదటికే వచ్చిందా అన్న వ్యాఖ్యలు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఇప్పుడు కూడా హడావిడిగా కాకుండా ఫ్యూచర్లో సమస్యలు తలెత్తకుండా పరిపాలన కేంద్రాలు అందరికీ అందుబాటులో ఉండేలా నిర్ణయం తీసుకోవాలంటున్నారు రాష్ట్ర ప్రజలు. జిల్లాల సరిహద్దు నిర్ణయించడమైనా మార్చడమైనా అది ఒకింత సంక్లిష్టమైన ప్రక్రియగానే భావిస్తారు. రెండు మూడు జిల్లాలకు చెందిన అధికారులు, కలెక్టర్లు కలిసి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కనీసం ఐదారు రోజులైన కసరత్తు చేశాక ప్రజాభిప్రాయ సేకరణ కూడా తీసుకుని తుది నిర్ణయం తీసుకోవాలని ప్రజలు మాత్రమే కాక పలువురు ప్రజాప్రతినిధులు కూడా అభిప్రాయపడుతున్నారు. స్థానిక సంస్కృతి, సాంప్రదాయాలు, ప్రముఖుల పేర్లు, స్థానికుల సెంటిమెంట్స్ను దృష్టిలో పెట్టుకుని జిల్లాల విభజన చేయాలనే వాదన మళ్లీ తెరపైకి రావచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే జిల్లాల విభజన ప్రక్రియకు సంబంధించి ఎంత లేదన్నా ఐదు నుంచి ఆరు నెలలు టైం పట్టొచ్చన్న అభిప్రాయాలు కూడా మరోవైపు బలంగానే వినిపిస్తూ ఉండడం విశేషం. ఇక వివాదంగా ఉన్న అన్నమయ్య జిల్లా, పల్నాడు జిల్లా, శ్రీ సత్యసాయి జిల్లా, కోనసీమ, మన్యం జిల్లాల పరిస్థితులు డిఫరెంట్గా ఉన్నాయి. అక్కడ మార్పులు చేర్పులు చేయాలంటే నెల రోజుల సమయం కూడా సరిపోని పరిస్థితులు కనిపిస్తున్నాయి. వాస్తవానికి రెవెన్యూ డివిజన్లను మార్చాలన్నా గ్రామ సభలను పెట్టి అక్కడి వారి నిర్ణయాలకు అనుకూలంగా సరైన నిర్ణయం తీసుకుని ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించాల్సి ఉంటుంది. అప్పుడే జిల్లాల పునర్విభజన ప్రక్రియపై ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు చెప్పినట్లు నెల రోజుల సమయం సరిపోదని హెడవిడిగా ఈ డిసిజన్ తీసుకున్న కూటమి ప్రభుత్వానికి కాదు ప్రజలకు కూడా నష్టమేనన్న టాక్ వినిపిస్తోంది.
విభజనకు ముందు పదమూడుగా ఉన్న జిల్లాల సంఖ్యను జగన్ హయాంలో ఇరవై ఆరుకు పెంచారు. ఇప్పుడు ఆ సంఖ్యను ముప్పై రెండు జిల్లాలకు పెంచాలని చంద్రబాబు ప్రభుత్వం ప్రతిపాదిస్తోంది. అయితే ఈ అంశంపై ఏపీలో వివాదం రేగుతుందా అన్న అనుమానాలు వినిపిస్తున్నాయి. కూటమి సర్కార్ జిల్లాల విభజన, నియోజకవర్గాల పెంపుపై ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలోనే మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆధ్వర్యంలో మంత్రివర్గ ఉపసంఘం వేశారు. రాష్ట్ర విభజన నాటికి పదమూడు జిల్లాలు మాత్రమే ఉన్నాయి. YCP హయాంలో పార్లమెంట్ నియోజకవర్గాల ప్రాతిపదికగా ఇరవై ఐదు జిల్లాలు చేశారు. అరకు పార్లమెంట్ పరిధి విస్తీర్ణం ఎక్కువగా ఉండడంతో దాన్ని రెండు జిల్లాలు చేశారు. మిగిలిన పార్లమెంట్ స్థానాలను యథాప్రకారం ఉంచి వాటిని జిల్లాలుగా ఏర్పాటు చేశారు. అయితే జిల్లాల విభజనతో ఇబ్బందులేమీ లేకున్నా కొత్త జిల్లా కేంద్రాల విషయంలోనే సమస్యలొచ్చాయి. చాలా జిల్లాలకు అక్కడ నిర్ణయించిన జిల్లా కేంద్రాలపై ప్రజల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. తాము అధికారంలోకొచ్చాక వాటిని మారుస్తామని చంద్రబాబు సహా యువగళం పాదయాత్రలో నారా లోకేష్ కూడా హామీ ఇచ్చారు. ఇప్పుడు అదే పని మీదుంది చంద్రబాబు ప్రభుత్వం. అయితే కొత్త జిల్లాల విషయంలో డైలమాలో పడిందంతా సర్కార్. కొత్త జిల్లాలు ఏర్పాటు చేస్తే ప్రభుత్వాలు, ఆఫీస్, మరింత మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు సహా ఉద్యోగులు, సిబ్బంది అవసరం ఉంటుంది. దీనికి తోడు నిధులు కూడా కేటాయించాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇదంతా త్వరగా అయ్యే పని కాదన్న వాదన వినిపిస్తోంది. ప్రస్తుతానికి జిల్లా కేంద్రాలు మార్చేసి కొత్త జిల్లాల ఏర్పాటును వాయిదా వేస్తేనే బెటర్ అని పలువురు మంత్రులు సీఎం చంద్రబాబుకు సూచించారంట. అయితే ఎమ్మెల్యే బాలకృష్ణ హిందూపురంను జిల్లాగా చేసి ఎన్టీఆర్ పేరు పెట్టాలని కోరుతున్నారంట. అలాగే మార్కాపురం జిల్లా కేంద్రం మార్పుతో పాటు ప్రత్యేకంగా ఓ జిల్లా ఏర్పాటు చేయాలన్న డిమాండ్ ఉంది. ఇలా ఈ జిల్లాను ఏర్పాటు చేస్తే పల్నాడు సహా మన్యం, ఏలూరు జిల్లాల్లోనూ ఇలాంటి డిమాండ్లే ఉన్న నేపథ్యంలో ఇప్పుడు జిల్లాల విభజన జోలికి వెళ్లకపోవడమే బెటర్ అనుకుంటున్నారంట. ఈ క్రమంలో ప్రస్తుతానికి జిల్లా కేంద్రాల ఏర్పాటు, సరిహద్దుల మార్పు వరకే పరిమితం కావాలని భావిస్తున్నారంట. అయితే వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి తర్వాత రెండేళ్ల పాటు సరిహద్దులు మార్చడానికి వీల్లేదని కేంద్రం తేల్చి చెప్పింది. వచ్చే ఏడాది ఫిబ్రవరి నుంచే కులగణన స్టార్ట్ అవుతుంది. తర్వాత ఏడాది పాటు జనగణన చేస్తారు. ఈ నేపథ్యంలో తక్కువ సమయంలో ఎక్కువ భారం పెట్టుకోవడం సరికాదన్న అభిప్రాయాలు కూడా ఉన్నాయంట. ఇలాంటి విభిన్నమైన అభిప్రాయాల నేపథ్యంలో కూటమి సర్కార్ డెసిషన్ ఎలా ఉండబోతుందో చూడాలి మరి.